సొంత అన్న ఆస్తిపై కన్నేసిన తమ్ముడు తన అన్న దగ్గర ఆస్తులు కొనుగోలు చేసిన బాధితులను భయభ్రాంతులకు గురిచేస్తూ బెదిరింపులకు తెగబడుతున్న ఓ తమ్ముడి కథ మెదక్ జిల్లా మండలం కేంద్రమైన కొల్చారంలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకెళితే మండల కేంద్రమైన కొల్చారం గ్రామానికి చెందిన బొజ్జ కృష్ణమూర్తి వికారాబాద్ ప్రాంతంలో స్థిరపడ్డాడు. తన ఆర్థిక అవసరాల కోసం గ్రామంలో ఉన్న 6-3 నంబర్ గల శిథిలావస్థలో ఉన్నటువంటి తన సొంత ఇంటిని 2014 సంవత్సరంలో గ్రామానికి చెందిన చౌరిగారి నాగభూషణంకు విక్రయించగా నాగభూషణం ఆ ఇంటిని అప్పటి పంచాయతీ సెక్రటరీ నగేష్తో ముటేషన్ చేయించుకుని పన్ను కడుతూ వస్తున్నాడు. ఆన్లైన్లో కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మారకపోవడంతో అప్పట్లో పంచాయతీ కార్యదర్శి జిల్లా పంచాయతీ అధికారికి విజ్ఞప్తి చేశాడు. ఇటీవల పంచాయతీ కార్యదర్శి అంజయ్కు తన కొన్న ఇంటి స్థలం మొటేషన్ అయినప్పటికీ కూడా ఆన్లైన్లో రావటం లేదని తెలుపగా దరఖాస్తు చేసుకోవాలని సూచించాడని, అదేవిధంగా చేయడంతో అట్టి ఇంటి స్థలం ఆన్లైన్లో తన పేరిట వస్తుందన్నారు. కాగా అన్న ఆస్తిపై కన్నేసిన కృష్ణమూర్తి తమ్ముడు బొజ్జ వీరేశం ఇల్లు నాది అంటూ తనది కాదని ఆస్తికి పన్నులు కడుతున్నాను అంటూ అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడని బాధితులు వాపోయారు. ఈ సందర్భంగా సదరు ఇంటిని కొనుగోలు చేసిన చౌరిగారి నాగభూషణం స్పందిస్తూ తాను కొనుగోలు చేసిన ఆస్తిపై బొజ్జ వీరేశంకు ఎలాంటి హక్కు లేకపోయినా కూడా అన్న ఆస్తిని కాజేయాలనే దుర్బుద్ధితో జర్నలిస్టుగా తన ఎదుగుదలను ఓర్చుకోలేని కొంతమంది జర్నలిస్టు మిత్రులతో కలిసి తనను తట్టుకోలేని రాజకీయ నాయకులతో చేతులు కలిపి తనపై తప్పుడు ప్రచారాలు చేపిస్తున్నాడన్నారు. అంతేకాకుండా ఎంపీడీఓను పంచాయతీ కార్యదర్శిని భయభ్రాంతులకు గురిచేస్తూ ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. ఇదిలా ఉండగా మరోవైపు బొజ్జ కృష్ణమూర్తి భూములు కొన్న మరో ఇద్దరు బాధితులు తమను సైతం బొజ్జ వీరేశం ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తెలియజేయడం గమనార్హం. బొజ్జ కృష్ణమూర్తి సొంత కూతురు బొజ్జ పద్మ తన తండ్రి వద్ద కోతులు చెరువు ప్రాంతంలో సర్వే నంబర్లు 502, 503, 504, 513, 518లో గల 3 ఎకరాల 29.5 గుంటల భూమిని కొనుగోలు చేసి తండ్రి నుంచి ఆమె పేరును రిజిస్ట్రేషన్ చేసుకుంది. అలాగే ఇదే గ్రామానికి చెందిన మేదరి బాలమణి యాదగిరి బొజ్జ కృష్ణమూర్తికి చెందిన సర్వే నంబర్ 401/Aలో గల ఎకరా 3.5 గుంటల భూమిని కొనుగోలు చేసి తన పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకుని మొటేషన్ కూడా చేసుకుంది. కొత్త పాస్బుక్లు కూడా వచ్చాయి. కాగా కృష్ణమూర్తి తమ్ముడు బొజ్జ వీరేశం ఇట్టి భూములపై సైతం కోర్టులో కేసులు వేసి ఇబ్బందులు పెడుతున్నారని కొనుగోలుదారులు లబోదిబోమంటున్నారు.
మాకు కాకుండా చేస్తున్నాడు. నేను బొజ్జ మా నాన్న దగ్గర మేము పొలం కొన్నాము. 3 ఎకరాల 2 గుంటలు తీసుకుంటే దాన్ని కోర్టులో కేసేసాడు. మాకు ఇక్కడ ఒక రూమ్ ఉంది, ఆ రూము గిట్ట డబ్బా వేసి అది మాకు కాకుండా చేస్తున్నాడు ఆయన. ఆ బొజ్జ వీరేశం అనేట ఆయన మాకు ఏమి కాకుండా చేస్తున్నాడు.
నా మీద లేని పోని ఆరోపణలు పెడుతూ విలేకరిగా ఏదో అక్రమాలు చేస్తుండని చెప్పి కొంతమంది నా ఎదుగుదలను చూసేవారు లేని కొంతమంది మా జర్నలిస్టు మిత్రులతోటి వార్తలు రాపిస్తూ నన్ను నా పోటీ నన్ను తట్టుకోలేని రాజకీయ నాయకులను వెనకేసుకొని తిరుగుతూ నా పైన ఫిర్యాదు చేస్తుండు. ఇది మొటేషన్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ చేయడానికి అంజయ్యకు, పంచాయతీ కార్యదర్శి అంజయ్య
రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మండల్కి వచ్చి మోటివేషన్ చేసుకున్నాము. తర్వాత మాకు పాస్బుక్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత అతను సోదరుడు బొజ్జ వీరేశం మాపై కేసు వేసి మా నాన్న గిఫ్ట్ డీడీ నాకే రాసిచ్చిండు అని చెప్పి మాపై.